నాకు ఐదేళ్ల వయసులో మా ఉలవపాళ్ళలో మామిడేళ్ల కిష్ట, అక్కిశెట్టి శేషగిరి, మా ఊరి పూజారి కొడుకైన స్వామి అనే ముగ్గురు స్నేహితులు ఉండేవాళ్ళు. మా ఆటలు, పాటలు, తిరుగుళ్ళు అన్నీ కలిసే ఉండేవి. వీటితో పాటు మాకింకో ముఖ్యమైన రోజువారీ లేక రోజుకు పలుమార్లు ఉండే కార్యక్రమం ఉండేది. అదేంటంటే తిన్నది అరిగాక ఊరికి వెనకాలండే చెరువు దగ్గరకో లేక ఊరికి ముందుండే వాగు దగ్గరకో వెళ్ళి అరక్క మిగిలిన దాన్ని దించుకొని రావడం. మా నలుగురి మధ్య ఉండే ఒప్పందం ఏంటంటే, మాలో ఎవరికి అవసరం ఉంటే మిగతా ముగ్గురికి అవసరం ఉన్నా లేకున్నా చచ్చినట్టు తోడు రావాల్సిందే. అలా అవసరం లేకుండా తోడుగా వచ్చినప్పుడు ఆ కూర్చొని ఉండేవాడిని అయిందా లేదా, లేక ఎంతసేపురా అంటూ విసిగిస్తూ మధ్య మధ్యలో మా ఊరు రాజకీయాల గురించో లేక మా ఊరి సమస్యలకి పరిష్కారాలు ఏమున్నాయబ్బా అనే చర్చలతో మేం కాలక్షేపం చేసేవాళ్ళం. నాకైతే ఎక్కువగా మా వాగు వైపు వెళ్ళడమే ఇష్టం ఈ కార్యక్రమానికి. ఎందుకంటే అక్కడ ఎక్కువగా పిచ్చి తులసి మొక్కలు పెరిగేవి. వాటి వాసనలంటే నాకు చాలా ఇష్టం. అబ్బా, స్నేహితుల మధ్య ఎన్నో మంచి జ్ఞాపకాలుంటే ఈ హర్షగాడేందిరా నాయన ఎంతసేపు ఇలాంటి విషయాలు రాస్తాడని తిట్టుకుంటున్నారా? మంచి వాటికి అందరూ వస్తారు, ఇటువంటి వాటికి తోడొచ్చేవారే అసలు స్నేహితులని చెప్పడం నా ఉద్దేశం. మా ఈ ఒప్పందం చాలా సౌలభ్యంగా ఉండేది మా ముగ్గురికి, ఒక్క స్వామిగారితో తప్ప. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు మా ఊరి మూడు గుళ్ళల్లో ఒక్కడైన మహాలక్ష్మమ్మ గుడిని ఆ వయసులోనే వాడికి రాసిచ్చేశారు. మిగతా రెండు గుళ్ళని ఒకటి ఆయన కోసం, ఇంకోటి ఇంకా చేతికి అందిరాని స్వామిగారి తమ్ముడు కోసం అట్టి పెట్టుకొని ఈ మూడు గుళ్ళకి పూజా పునస్కారాలు చూసుకుంటూనే ఆయన మా ఊరికి దగ్గరలోని చెక్ పోస్ట్లో కూడా పనిచేసేవాళ్ళు. మా స్వామి సాయంత్రం పూట మహాలక్ష్మమ్మ గుడి తెరిచి వాడి నోటికి తిరిగిన మంత్రాలు చదువుతూ దీపారాధన చేసి వచ్చిన వాళ్ళకి పెట్టి పెట్టినట్టుగా కాస్త చక్కెర వాళ్ళ చేతులకి రాసి కొంతసేపు అయ్యాక గుడి మూసేసి వచ్చేసేవాడు. ఇవేగాక మళ్ళీ మిగతా గుళ్ళల్లో వాళ్ళ నాన్న దగ్గర అప్పుడప్పుడు అప్రెంటిస్గా కూడా పనిచేసేవాడు. ఈ కార్యక్రమాలతో తీరిక లేక మాకు చాలాసార్లు అందుబాటులో ఉండేవాడు కాదు వాడు. మాకు వాడి మీద ఈ విషయంలోనే ఫిర్యాదు. మా పల్లెల్లో రెండు మూడు కుటుంబాలు కలిపి ఉమ్మడి బావులు ఉండేవి. ఈ కుటుంబాల చావిడీల మధ్య ఉండే గోడలు ఈ బావుల దగ్గర మాత్రమే ఓపెన్గా ఉండేవి. అటుపక్క నుండి ఆవల కుటుంబాలు, ఇటుపక్క నుండి ఈవల కుటుంబాలు వాళ్ళకు కావాల్సిన నీళ్లను వాళ్ళు తోడుకునేవాళ్ళు. ఒక్కోసారి ఆవల కుటుంబాలకు సన్నిహితమైన మరికొన్ని కుటుంబాలు, ఈవల కుటుంబాలకు సన్నిహితమైన మరికొన్ని కుటుంబాలు కలిసి ఇలాంటి బావుల్ని వాడుకునేవాళ్ళు. అలాగే ఒక వీధిలోంచి ఇంకో వీధిలోకి వెళ్ళడం ప్రమాదకరమైన దగ్గర దారవడంతో ఈ బావుల్ని దాటి వెళ్ళేవాళ్ళు కొందరు.
అలా మా స్వామిగాడికి వాళ్ళ చావిళ్ళో ఉండే బావిని దాటెళ్ళడం, మాలక్ష్యమ్మ గుడికి చాలా దగ్గర దారి అవడంతో వాళ్ళ అమ్మగారు గమనించినప్పుడల్లా వాడు బావుల్ని దాటి వెళ్ళేవాడు. ఓ రోజు సాయంత్రం అలా వాడు దీపం పెట్టాలని బావి దాటుతూ కాలు జారా బావిలో పడిపోయాడు. బావి కూడా సగం నీళ్లతో అయినా లోతుగానే ఉంది. ఆ పట్టవాడు సాయం కోసం అరుస్తూనే ఉన్నాడు. చాలాసేపటికి వాడు అరుపులిని అక్కడంతా జనం పోగయ్యారు. వెంటనే ఈతొచ్చిన వాళ్ళు బావిలోకి దిగి వాడికి తాడు కట్టి బయటికి లాగారు. వాడు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు ఆశ్చర్యంగా అడిగారు వాడిని, అలా ఎలా ఒక ఈతొచ్చిన వాళ్ళ బావి మధ్యలో చేతులు ఆడిస్తూ తేలున్నావురా నువ్వు అని. దానికి మా వాడు, నన్ను మాలక్షవ్వ కింది నుంచి పైకి నెడుతూనే ఉంది నేను బావిలో పడ్డప్పటి నుంచి అని చెప్పాడు. అదే మాలక్షవ్వ అప్పటికి కొన్ని నెలల క్రితం మా వెంటబడి చెరువుకొచ్చి మేము మా ఆటలో పడి తనని గమనించుకోకపోవడం వల్ల చనిపోయిన మా లక్ష్మిని ఎందుకు పైకి నెట్టలేదో.